నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి మండల పరిధిలోని కొండేపాలెం గ్రామ సమీపాన పది కేజీలు గంజాయి స్వాధీనము చేసుకుని ఆరుగురి నిందితులను అరెస్టు చేసినట్లు డిఎస్పి శివనారాయణ స్వామి తెలిపారు मलाई भन्दा त अलि इन्ली डिसकसन आन्ते हा हा मलाई दिस गर्न म भिडियो खोल्छु लगाछु यो इन्ली डिसकसन छ त्यसो त्यो रेडी आन्ते नि एने

కదిరి రూరల్ అప్గ్రేడ్ చేయ నిరంజన్ రెడ్డి గారు మరియు ఉమెన్ పిఎస్ఐ సుమతి గారు వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు వారి సిబ్బందితో పాటు కొండవనాయనపల్లె గుట్టల్లో సచివాలయం వెనకల కొంతమంది వ్యక్తులు గంజాయి తీసుకొచ్చి పంచుకుంటున్నారు అనే సమాచారం వచ్చింది ఆ సమాచారం మేరకు వాళ్ళ సిబ్బందితో పాటు అక్కడ రైడ్ చేసి మందిని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన వారు అజాద్ నల్లమాడ మహమ్మద్ సుయేఫ్ అర్ఫాన్ మహమ్మద్ హుస్సేన్ అస్లాం గౌస్బాషా ఈ మంది కూడా అక్కడ ఉండే గంజాయి పెద్ద పట్లాలలో నుంచి మరి చిన్న పొట్లలోకి మార్చేటప్పుడు రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది అయితే ఇందులో అజాజ్ అనే వ్యక్తి చాలా కీలకమైన వ్యక్తి వీళ్ళంతా కూడా కదిరివాసులే ఈ అజాజ్ అనే వ్యక్తి మహారాష్ట్రలోని సోలాపూర్ దగ్గర గల జల్గా జల్గాం జిల్లా ఫైజాపూర్లో రాజు అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొచ్చి అక్కడి నుంచి ట్రైన్లో పుట్టపర్తికి వచ్చి పుట్టపర్తికి వచ్చిన తర్వాత అజాజ్ షోయబును పిలుచుకొని టూ వీలర్లో ఈ కొండమనాయన్పాలెం గుట్ట దగ్గరికి వస్తే మిగతా నలుగురు కూడా వాళ్ళు తెచ్చిన ఈ గంజాయిని పంచుకోవాలా అనే సందర్భంలో పట్టుకోవడం జరిగింది మాకు రాబడిన సమాచారం మేరకు పంచాయతీదారుల సమక్షంలో వాటినండి సీజ్ చేస్తే అది సుమారు పది కేజీలు గంజాయిగా తేలింది వారి వద్ద నుంచి మూడు ద్విచక్ర వాహనాలు పది కేజీల గంజాయి ఐదు సెల్ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది మా విచారంలో భాగంగా ఎంత కొనుక్కుంటున్నారు గంజాయి అంటే వారు చెప్పింది కేజీకి రెండు వేలు లోపల కొనుక్కుంటాము అవి చిన్న చిన్న పొట్లాలు చేసి వారికి గతంలో పరిచయం ఉండే ఖదిరిలో ఉండే వాసులకు అమ్ముతాము ఒక్కొక్క పొట్లం ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలకు అమ్ముకుంటాము కేజీకి సుమారు ఏడు వేల నుంచి పదివేల రూపాయలకు మేము సంపాదిస్తాము అని చెప్పినారు ఇందులో ఈ రాజు గురించి మళ్ళీ మేము సోలాపూర్కు టీం డిప్యూట్ చేయడం కూడా జరిగింది అంతేకాకుండా ఇంకా కూడా దీంట్లో లోతైన దర్యాప్తు చేస్తాము దీని వెనకాల ఎవరు ఉండేది కూడా మేము అనాలు చేసి వారిని కూడా తొందరలో పట్టుకుంటాం ప్రస్తుతం ఇప్పటివరకు దర్యాప్తులో ఏం తేలిలేదు అట్లా ఏదైనా ఫర్దర్ దర్యాప్తు తేలితే దాన్ని చర్య తీసుకుంటాం సార్ ఈ కూడా పట్టుబడింది అదంతా పూర్తిగా అవాస్తవం పూర్తిగా అవాస్తవం